SR creations ప్రేక్షక వీక్షకులకు శుభాభివందనములు. ఈరోజు రెండవ రోజు నవరాత్రులలో, శరన్నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రి మాత గురించి, బ్రహ్మచారిణి గురించి తెలుసుకుందాం. ముక్తా విద్రుమ హేమ నీలధవళశ్యాయైర్ముఖై శ్రీక్ష్ణరైయుక్తాం ఇంద్రకళా నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకరాం అంకుశం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఓం శ్రీ గాయత్రీ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శరన్నవరాత్రుల్లో రెండవ రోజు ఇంద్రకీలాద్రి మీద గాయత్రీదేవిగా, శ్రీశైల మహాక్షేత్రంలో బ్రహ్మచారిణిగా అమ్మవారు కొలువై ఉంటుంది. గాయత్రీదేవి మూడు కాలాలలో, ప్రతిరోజు కూడా మూడు కాలాలలో ఉదయం గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సంధ్యలో సంధ్యావేళ సరస్వతిగా ఉంటుందని చెప్తారు. గాయత్రీదేవి ముఖంలో అగ్ని, హృదయంలో విష్ణువు, శిరస్సున బ్రహ్మ, శిఖ శివుడు ఉంటారని చెప్తారు. గాయత్రీదేవి వేదసారం. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం. 24 అక్షరాల బీజాక్షరాలు ఇవన్నీ కూడా రామాయణానికి మూలంగా చెప్తారు. గాయత్రి మంత్రాన్ని రామాయణానికి మూలంగా చెప్తారు. మూడు సంధ్యలలోనూ గాయత్రి మంత్రాన్ని కనీసం 21 సార్లు మననం చెయ్యాలని చెప్తారు. ఏమీ చేయలేకపోతే వేసుకున్న పాదరక్షలు విడిచిపెట్టి కాళ్ళు కడుక్కుని 21 సార్లు కనీసం మూడు సంధ్యల గాయత్రి మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది, బుద్ధి వికసిస్తుందని చెప్తారు. ఇటువంటి గాయత్రి మాతకు పసుపు రంగు అలంకారంగా వేస్తారు. పసుపు రంగు పువ్వులతో పూజ చేస్తారు. చక్కెర పొంగలిని నివేదనగా చేస్తారు. కొందరు గాయత్రి మాతకు అల్లం వేసిన గారెలు naivedyamగా పెడతారు. కానీ సాధారణంగా చక్కెర పొంగలి మంచిది.
గాయత్రి మాతకి ఇలా పూజ చేస్తారు. గాయత్రి మాతని ఉపాసన చేయడం వలన బుద్ధి వికసిస్తుందని చెప్తారు. గాయత్రీదేవి 24 స్వరూపాలు తులసి మాతతో సహితంగా, శ్రీకృష్ణ స్వరూపంతో సహితంగా 24 రూపాలలో గాయత్రి మాత ఉందని చెప్తారు, ఉపాసిస్తారు కూడా. అటువంటి గాయత్రి 5 ముఖాలతో ఉంటుంది. ఆవిడ చేతిలో శంఖం, చక్రం, గద, పద్మం ఇవన్నీ ధరించి ఉంటుంది. ఆమె గులాబీ వర్ణంలో, ఆకుపచ్చ వర్ణంలో, నీల వర్ణంలో ఇటువంటి రంగులతో ముఖం, 5 రంగుల ముఖాలు ఉన్నాయని చెప్తారు. తెల్లని వర్ణం, ఇలాగ 5 రంగులతో ముఖం ఉందని చెప్తారు. అమ్మవారిని గాయత్రీదేవిని రెండవ రోజు పూజ చేసుకుందాము. మన అందరికీ కూడా బుద్ధిని, శక్తిని, యుక్తిని ఇవ్వమని ప్రార్థన చేద్దాం. నమస్కారం. శ్రీమాత్రే నమః.